తిరుపతి జిల్లా నాగలాపురం పట్టణంలోని విద్యుత్ రెవెన్యూ ఉప కార్యాలయంలో డిఈఈ రమేష్ మాట్లాడుతూ ప్రధానమంత్రి సూర్య ఘర్ యోజన పథకం గురించి ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాలకు సబ్సిడీతో సోలార్లు ఏర్పాటు చేసుకోవచ్చునని వివరించారు.
ఇప్పుడు మన నాగలాపురం సబ్ డివిజన్ నుంచి మన 5 మండలాల 5 సెక్షన్ల పరిధిలో పిచ్చాటూరు, నాగలాపురం, సత్యవేడు, వరదయ్యపాలెం, చెరువు పరిధిలో దాదాపు మనకి 15,000 మంది ఎస్సీ ఎస్టీ కన్జ్యూమర్స్ ఉన్నారు. వీళ్ళల్లో 12,000 వరకు కూడా మేము సర్వే చేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా సోలారు రాబోయే 2 సంవత్సరాల కాలంలో మనం అందరికీ సోలార్ పెట్టి మన ఈ స్కీమ్ని మన ముఖ్యంగా మన పుత్తూరు డివిజన్లో, మన నాగలాపురం సబ్ డివిజన్లో ఎక్కువ మొత్తంలో చేయాలని చూస్తున్నాము. వీళ్ళందరికీ కూడా పెట్టడం జరుగుతుంది. PM Suryaghar అని మనం సెంట్రల్ గవర్నమెంట్ మన కొత్తగా స్కీమ్ ప్రవేశపెట్టడం జరిగింది. దీని మీద మనం ఇండ్ల మీదనే మనం సోలార్ ఉత్పత్తిని మనం చేసుకోవచ్చు. మనం ఇంతకుముందు ఈ సోలార్ అనేది మనకు అందుబాటులో లేకుండా ఉంది. ఇప్పుడు గవర్నమెంట్ దీన్ని ప్రజలందరికీ అందుబాటులో తేవాలనే ఉద్దేశంతో మనకి ప్యూర్ సూర్యఘర్ ప్రవేశపెట్టడం జరిగింది. దీన్ని మనం 1 కిలోవాట్ దగ్గర నుంచి 10 కిలోవాట్ వరకు కూడా మన బిల్డింగ్ల మీద, రూఫ్ టాప్ మీద అవైలబుల్ స్పేస్ని బట్టి వాడుకోవచ్చు. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలు అందరికీ కూడా ఇది చాలా ఉపయోగకరం. ఇప్పుడు గవర్నమెంట్ ఆల్రెడీ మనకి 200 యూనిట్లు సబ్సిడీ కరెంట్ ఇస్తూ ఉంది. ఇప్పుడు ఈ సోలార్ రూఫ్ టాప్ మనం పెట్టుకుంటే ఎస్సీ ఎస్టీలు పూర్తిగా సబ్సిడీని పూర్తిగా యాక్చువల్గా ఈ స్కీమ్ వచ్చి 1 కిలో వాటికి 78,000 అవుతుంది. దీంట్లో 30,000 గవర్నమెంట్ మనకి సబ్సిడీ ఇస్తుంది, మిగిలింది మనం చెల్లించుకోవాలి. అదేవిధంగా 2 కిలో 1,44,000 అవుతుంది. దాంట్లో 60,000 సబ్సిడీ గవర్నమెంట్ మనకి ఇస్తాం, 78,000 మనం కట్టుకోవాలి. అదే ఎస్సీ ఎస్టీలకి అయితే ఈ పూర్తిగా కూడా గవర్నమెంటే చెల్లిస్తుంది. దీని ద్వారా మనకి 1 కిలో వాటికి రోజుకి 4 యూనిట్లు మనం పవర్ జనరేట్ చేసుకోవచ్చు. నెలకి 120 యూనిట్లు, అదే 2 కిలో వాటికి 240 యూనిట్లు జనరేట్ చేసుకోవచ్చు. దీని ద్వారా ఏమంటే మనకు 200 యూనిట్లతో మనం ప్రజెంట్ సబ్సిడీ పొందేదానికి అదనంగా కూడా మనం దీని ద్వారా మనం జనరేట్ చేసుకొని ఇంకా ఫ్రీగా కూడా పొందవచ్చు. ఇప్పుడు 200 యూనిట్ల పైన వాడే వాళ్ళందరూ కూడా మనం ఇప్పుడు డబ్బులు కట్టాలని చెప్తున్నాము. అవి కూడా ఈ సోలార్ కానీ పెట్టుకుంటే 200 యూనిట్ల పైన వాడే వాళ్ళకి కూడా మనకి వాళ్ళు మన ఇంటి మీద పెట్టుకునే 1 కిలోవాట్ 2 కిలోవాట్ సోలార్ని బట్టి వాళ్ళు పూర్తిగా కూడా విద్యుత్తును ఫ్రీగా వాడుకునేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మిగిలిన మనకి ఎస్సీ ఎస్టీగా ఉన్న మళ్ళీ బీసీలు, ఓసీలు ప్రతి ఒక్కరు కూడా ఎక్కడెక్కడ మనకి అవైలబుల్ స్పేస్ ఉందో మన ఇంటి మీద రేకుల మీద కూడా పెట్టుకోవచ్చు. రేకులు అంటే ఐరన్ షీట్స్ ఉన్నా కానీ బిల్డింగ్ ఉన్నా కానీ మనం పెట్టుకోవచ్చు. ఈ విధంగా దాన్ని పెట్టుకుంటే మన ఫ్యూచర్లో ఎండాకాలంలో కానీ మనకి ఆల్మోస్ట్ ఆల్ మన కంట్రీలో మొత్తం మనది నెల సంవత్సరాలు 12 నెలలు 10 నెలలు మనకి ఎండ ఉంటుంది. కాబట్టి ఇటువంటి దాన్ని అవకాశం చేసుకుంటే మనందరి కరెంటు బిల్లు తగ్గేదే కాకుండా దేశానికి కూడా మనం ఉత్పత్తి చేసినట్టు అవుతుంది. మెయిన్ గవర్నమెంట్ ఉద్దేశం ఏంటంటే మన స్టేట్ని కూడా పూర్తిగా సోలార్ హబ్ కింద మార్చాలని చూస్తున్నారు. అదేవిధంగా దేశం మొత్తం సోలార్ హబ్ చేయాలని చూస్తున్నారు. దీనివల్ల మనం గవర్నమెంట్కి మనం ఉపయోగించుకోవడం కాకుండా గవర్నమెంట్ కూడా మనం ఉత్పత్తిని పెంచవచ్చు. దీని ద్వారా దేశ అభివృద్ధి జరుగుతుంది, రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది, ప్రతి కుటుంబ ఆదాయం పెరుగుతుంది.